హాయ్ అండి, welcome back to our channel. నిన్న ఈవినింగ్ అయితే మా పొలంకి వెళ్ళామండి. అక్కడ ఒక చిన్న మామిడి చెట్టు ఉంది. వాటికి మామిడికాయలు కాసాయా లేదని చూడడానికి వెళ్ళాము. దారిలో ఒక పెద్ద మామిడి చెట్టు కనిపించిందండి. చూపిస్తాను రండి, వాటికి అసలు మామిడికాయలు కాసాయో లేదో. దూరం నుంచి చూస్తే అక్కడక్కడ చిన్న మామిడికాయలు కనిపిస్తున్నాయండి. దగ్గరికి వెళ్ళి చూపిద్దాం అనుకున్నానండి, ఎండకు అసలు ఏం కనిపించట్లేదు అక్కడ. ఈ అమ్మాయి అయితే మా పిన్ని వాళ్ళ పాప అండి. నేను ఇంకా వీడియో తీస్తానులే, ఫోన్ నాకు ఇచ్చేయని చెప్పి అమ్మాయికి సామాన్లు ఇచ్చేసాను. అంటే ఆ కవర్లో ట్రైపాడ్ అయి పెట్టుకున్నానండి, ఏమైనా వీడియోస్ తీద్దామని చెప్పి. ఇందాక నుంచి చేతిలో కర్రేంటబ్బా, ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు పట్టుకొని తీసుకెళ్తున్నారు అనుకుంటున్నారేమో. ఒక 5 నిమిషాలు ఆగండి, ఎందుకు పట్టుకున్నాం అనేది నేను మీకు చూపిస్తాను. ఇదంతా మా పొలంకి వెళ్ళే దారండి. మీలో ఎవరైనా నాలాగా అప్పుడప్పుడు పొలంకి వెళ్ళే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. మా ఊరు చుట్టూ ఎటు చూసినా కానీ పొలాలే ఉంటాయండి ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, రెండు పొడవుగా ఉన్న కొబ్బరి చెట్లు, అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి, అదేనండి మా పొలము. ఇదిగోండి ఇదేనండి మాకున్న ఒక్కగానొక్క పొలం ఇది. ఈ పొలం చుట్టూ గట్ల మీదంతా మామిడి చెట్లు, ఈత చెట్లు, కొబ్బరి చెట్లు ఇవేనండి మొత్తం చూడండి. ఈ పొలంలో అయితే మేము సంవత్సరానికి ఒకే ఒకసారి వరి పంట వేస్తామండి. వరి పంట అయిపోయిన వెంటనే మళ్ళీ మినప పంట వేస్తాము, అంతేనండి. ఈ రెండైతే పండిస్తాము. కొంతమంది అయితే సంవత్సరానికి 2 సార్లు వరి పంట వేస్తారండి. ఆ తర్వాత శనగ పంట కూడా వేసుకుంటారు. శనగ పంట అంటే ఏం శనగలక్క అంటారేమో, వేరుశనగ పంట అండి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నది కూడా మామిడి చెట్టేనండి. కానీ నా జీవితంలో ఒక్కసారి కూడా దీనికి కరెక్ట్గా ఒక 10 కాయలు కాసాయని అయితే నేను ఎప్పుడు చూడలేదండి అసలు. ఈ కొబ్బరి చెట్టు చూడండి ఎన్ని వంకరలు తిరిగి ఉన్నాయో. ఇదిగోండి ఇక్కడ కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ మీకు స్టార్టింగ్లో ఒక పెద్ద మామిడి చెట్టు చూపించాను కదా, దానికంటే పెద్ద మామిడి చెట్టు ఉండేదటండి. అవి పళ్ళేమి కాయకపోవడంతో కొట్టించేశారంట, అంటే అమ్మేశారు. ఏవైనా అంటే మంచాలు అలాంటివి చేస్తారు కదా, వాళ్ళకి అమ్మేశారంట. కొబ్బరికాయ పడింది చూడండి, ఇదైతే ఈ చెట్టుదేని. ఈవినింగ్ రావడం వల్ల అదైనా దొరికింది.
అదే మార్నింగ్ టైంలో కానీ పడుంటే ఎన్ని పడున్నా సరే మనకైతే దొరకవండి ఒకటి కూడాను.
వ్యవసాయం చేసే వాళ్ళు పొలాల్లో తిరుగుతుంటారు కదండి, వాళ్ళైతే తీసేస్తుంటారు మార్నింగ్ వచ్చేసి.
ఈ రెండు కొబ్బరి చెట్ల మధ్య ఒక నుయ్యి ఉందండి, చెట్లతో కప్పేశాయి.
మీకు చూపిద్దామని చెప్పి ఇంకొంచెం ముందుకెళ్ళడానికి ట్రై చేశానండి. అది చూడగానే నాకు భయం వేసేసింది, అందుకోసమే వెనక్కి వచ్చేసాను. మేము చిన్నప్పుడు అయితే అప్పుడప్పుడు ఈ నుయ్యి దగ్గరికి కూడా స్నానాలు చేసుకోవడానికి వచ్చేవాళ్ళమండి. మాది పల్లెటూరు కదండి, అంతకు ముందు అయితే ఎవరికి కూడా అసలు బాత్రూమ్సే ఉండేవి కాదు. ఇప్పుడైతే అందరూ ప్రతి ఇంటికి బోర్వెల్స్, బాత్రూమ్స్ కట్టించేసుకున్నారండి. అందుకని చెప్పి ఇంకా ఈ నుయ్యి దగ్గరికి కూడా ఎవరు రావట్లేదు. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా చిన్న మామిడి చెట్టు, దీనికైతే ప్రతి సంవత్సరం ఫుల్గా మామిడికాయలు కాస్తాయండి. ఈ చెట్టు కాయలు అయితే ఎంత పుల్లగా ఉంటాయో, పండితే అంత తీయగా ఉంటాయి అసలు. కానీ ఇప్పుడు చూస్తుంటే వీటికి ఏం కాయలేం ఉన్నట్లేదండి, ఏవో అక్కడక్కడ కనిపిస్తున్నాయి అంతేని. సర్లే అని చెప్పి ఉన్న వాటిల్లోనే ఒక 4-5 కాయలు కోద్దామని చెప్పి అక్కడికి వెళ్ళి తీసానండి. ఇందాక చేతిలో కర్ర ఎందుకని చెప్పాను కదా, ఇప్పుడు ఈ కాయల్ని తీస్తానండి దాంతోని. ఎక్కడెక్కడ పెద్ద కాయలు ఉన్నాయా అని వెతుకుతున్నానండి, ఎక్కడా కూడా సరిగ్గా ఏం కనిపించట్లేదు అసలు. ఇంకా ఉన్న వాటిల్లోనే ఏవో కొన్ని కాయలు కోసేసి తెచ్చేసానండి. కాయలు కోసుకున్న తర్వాత సాంగ్స్కి వీడియోస్ తీద్దామని ట్రై చేసామండి. అసలు సరిగ్గా కనిపించట్లేదు, అంటే ఫేస్ అనేది క్లారిటీగా కనిపించేది కాదండి. దూరం నుంచి అయితే చూడడానికి బాగానే ఉండేదండి, కానీ దగ్గర నుంచి చూడడానికి మాత్రం అసలు వీడియో క్లారిటీగా వచ్చేది కాదు అసలు. అయినప్పటికి కూడా ఎప్పుడైనా చూస్తే నవ్వుకోవడానికి బాగుంటాయని కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నామండి. నేనైతే ఇక్కడ పరిగెత్తుకుంటూ వచ్చి ఒకసారి అలా ఒక రౌండ్ వేయాలని చెప్పి ఒక వీడియో తీసుకుందాం అనుకున్నాను, కానీ ప్రతిసారి పడిపోతుండేదాన్ని ఆ పొలంలోన.
ఇక్కడ మా చెల్లెలు కూడా డ్యాన్స్ వేసిందండి.
ఇంకా అక్కడైతే సరదాగా కాసేపు అలా గడిపామండి. చాలా బాగుండేది అసలు. ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye.